హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ నైన్లో తనుజ గారి గురించి అండి. తనుజ గారి గురించి అంటే నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ముఖ్యంగా నిన్నైతే మాత్రం తనుజ అభిమానులకు, తనుజాని ఇష్టపడే వాళ్ళకు మాత్రము సూపర్ ఫెంటాస్టిక్ రోజు అండి నిన్న. ఎందుకు అంటే ఇన్నాళ్ళు తనుజాని చూసి అయ్యో ఎంత మంచిది, ఎంత బాగా గేమ్స్ ఆడుతుంది, ఎంత బాగా డిఫెండ్ చేస్తుంది, ఎలా ఎలా తనుజ ఉంది అని చెప్పేసి అయితే అందరూ రోజు రోజు చూ చూసి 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 ఒక ఎక్స్పీరియన్స్ అయితే చెందడం జరిగింది. కాకపోతే నిన్న ఆల్ ఇన్ వన్గా మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే ఏదేది ఉందో అన్నీ కూడా బిగ్ బాస్ అయితే చూపించడం అయితే జరిగింది. ఇది చూ చూస్తూ ఉంటే మాత్రము గూస్ బంప్స్ వచ్చాయండి నిజంగా. అంత సూపర్ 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 సూపర్గా ఉన్నిందండి నిన్న ఎపిసోడ్ మాత్రము. తనుజానైతే అలా చూస్తూ ఉంటే చాలా ఆనందం వేసింది నాకైతే. మీకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు కామెంట్స్ చేయాలి ఈ వీడియో చూసిన తర్వాత. ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఇప్పుడే చేయండి, తర్వాత నేను నేను చెప్పే విషయము తమ్నైల్లో చూపించిన విషయం క్వశ్చన్ అడుగుతాను, అది మళ్ళీ మీరు కామెంట్ చేద్దరు. ఫస్ట్ ఏంట్రా అంటే నిన్న జరిగిన ఎపిసోడ్ చూసిన తర్వాత తనుజ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మీకు ఆ మొత్తం ఏవి తనుజ ఏవి చూస్తూ ఉంటే ఎలా అనిపించింది అనేది దయచేసి ఫస్ట్ కామెంట్ చేయండి. మీకు గనక తనుజ దిగన లైక్ అయ్యింటే నిన్న ఏవి లైక్ చేయండి. తర్వాత విషయంలోకి వద్దాము. ముఖ్యంగా బిగ్ బాస్ తనుజ గురించి చెప్పిన మాటలు అయితే చాలా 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 ఎగ్జైటింగ్గా ఉందండి. యాక్చువల్గా బిగ్ బాస్ అందరికీ కూడా టాప్ ఫైవ్ ఉండే కంటెస్టెంట్స్లో ఉండే బెస్ట్ క్వాలిటీస్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఏదో ఒక్కొక్క విషయం అయితే మనకు ఇది కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. కానీ తనుజ విషయంలో మాత్రం బిగ్ బాస్ చెప్పిన మాటలు ప్రతి ఒక్కటి ఆడ శివంగిలా గర్జించ గర్జించారు. తర్వాత మీరు బాండింగ్స్ బాండింగ్స్ అని చెప్పేసి ఎంతమంది అన్నా కానీ మీరు ఎంతో ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యి మీకు బాండింగ్ వదులుకోవడం ఇష్టం లేకపోయినా మీరు బాండింగ్స్ వదులుకుని మళ్ళా ఎంతో ధైర్యంగా ఆడారు అని చెప్పడం కానీ ఆ మాటలన్నీ కూడా యాక్ట్ యాక్చువల్గా ఏదైతే తనుజ అక్కడ హౌస్లో పర్ఫామ్ చేసిందో అలాగే యాజ్ it ఈస్గా బిగ్ బాస్ అయితే రివీల్ చేయడం జరిగిందండి. ఎక్కడా కూడా తనుజాని లేనిపోని మాటలతో పైకి ఎత్తడం కానీ లేనిపోని ఇవితో చెప్పడం కానీ ఎక్కడా జరగలేదు. ఏది ఉందో అదే చెప్పారు బిగ్ బాస్. కానీ ఆ చెప్పిన వర్డ్స్ అన్నీ వింటూ ఉంటే చాలా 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 ఎక్సైటింగ్గా అనిపించిందండి నాకైతే. కాకపోతే ఒక విషయం అంతా చూస్తూ ఉంటే నాకు ఒక విషయం అయితే ఒక డౌట్ వచ్చిందండి. ఏంట్రా అంటే ఏంట్రా తనుజ గురించి ఇంత గొప్ప గొప్ప మాటలు ఇంత ఇలా చెప్తూ ఉంటే ఎవరికే కన్నా వాళ్ళ గురించి వాళ్ళకి చెప్తూ ఉంటే కళ్ళల్లో బడబడ నీళ్ళు వస్తాయండి. నాకే తనుజ గురించి చెప్తూ ఉంటే నీళ్ళు వచ్చాయి, హ్యాపీనెస్, హ్యాపీ టీయర్స్ అనమాట. అలాంటిది తనుజ గురించి చెప్తుంటే తనుజ ఎందుకు అంతగా ఏడలేదు? ఇమాన్యుయల్ కానీ వేరే వాళ్ళు కానీ అందరూ కూడా, డెమోన్ పవన్ కూడా అంతే ఏడ్చేశాడు. ఇమాన్యుయల్ అయితే మరీ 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 ఏడ్చాడు. కానీ తనుజ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే చాలా ఏడుస్తుందేమో అనుకుంటున్నా. కానీ తనుజ అయితే ఒకే ఒక డ్రాప్ కూడా రాలేదండి. ఆ విషయం వచ్చేసి ఎలా అని చెప్పేసి నేనైతే ఒక ఆలోచన చేస్తాను. ఏమో ఏడి లేదు, ఫస్ట్ అంతా ఏడ్చేలేదు అని చెప్పేసి అని చెప్పింది కదా, దానివల్ల ఏమన్నా ఏడికుండా అట్లే దిగమింగుకుని ఉందేమో అనుకున్నాను. కాకపోతే నిన్న చేసి ఆ టాస్క్ అంతా అయిపోయిన తర్వాత, సారీ ఆ ఏవి అంతా అయిపోయిన తర్వాత తను డోర్ తీసుకొని వెళ్ళి ఫస్ట్ ఆ మాటే చెప్పిందండి. ఏంట్రా అంటే నేను మీకు చెప్పాను కదా ఏడవను అని చెప్పేసి, చూడండి ఏడి లేదు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అప్పుడు అర్థమైందండి, ఓ తనుజాని అందరూ వచ్చేసి నువ్వు ఏడుస్తావు ఏడుస్తావు అని చెప్పేసి కొద్ది రోజులుగా వచ్చేసి ఆ మాటల ద్వారా అనడం జరిగింది. దాని మూలాన తనుజ ఏడవను అని చెప్పి చెప్పేసి వాళ్ళ దగ్గర చెప్పిందనమాట. కానీ అదంతా మనకు చూపిలేదు. ఎందుకంటే ఇంక ఉండేది కొద్దే రోజులు కాబట్టి ఇక last Saturday mostly Bigg Boss house contestants అందరూ వస్తారు. సాటర్డే కొందరికి ఫ్రైడే లోపల ఉండే I five top five కంటెస్టెంట్స్ది కూడా ఏవీలు చూపియాలి కాబట్టి వాళ్ళు మెయిన్ మెయిన్ సీన్స్ మాత్రం వేయడం అనేది జరిగింది అనేసి అయితే నేను అనుకుంటున్నా. కానీ ఆ తర్వాత రివీల్ చేయడం అనేది చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. ఏంట్రా అంత హ్యాపీ సీన్స్లో కూడా తనుజ ఏడవకుండా ఉంది అనేది అయితే నాకు కొద్దిగా క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ కూడా తనుజ చెప్పడం, బిగ్ బాస్ చూపించడం ద్వారా ఆ దీనికి కూడా ఆన్సర్ అనేది దొరికేసిందండి. ఇక తనుజ ఆడిన తీరు చూస్తూ ఉంటే మాత్రం నిజంగా చాలా బాగా ఆడిందండి. ఎంత టఫ్ కంటెస్టెంట్స్గా అయినా కానీ తన క్యాప్టెన్సీ అయినప్పుడు ఎంత సంతోషపడ్డామో ఆ క్యాప్టెన్సీది తర్వాత మళ్ళీ చూపించేటప్పుడు చాలా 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 హ్యాపీ ఫీల్ అయ్యామండి. నిజంగా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యామంటే అప్పుడు ఎలా ఫీల్ అయ్యామో అదే హ్యాపీనెస్ మళ్ళీ ఫీల్ అవ్వడం జరిగిందండి. తను ఇలా పెట్టుకుని యాక్చువల్గా రీతుకు వచ్చి చాలా బలం ఉండింది, కానీ ఆ బలం ద్వారా కూడా రీతు ఓడిపోయి ఒక మగవాడైన మగవాడు ఓడిపోతే కూడా తనుజ మాత్రము విన్ అయిన తర్వాత కూడా ఇలానే హోల్డ్ చేసుకుంటూ ఉండిందండి. తర్వాత భరణి గారు ఎత్తుకొనేసి నువ్వు క్యాప్టెన్ అయ్యావు అని చెప్పడము అవంతా ఎక్సలెంట్ అండి. లాస్ట్లో తన క్వీన్ అని చెప్పేసి కిరీటం పెట్టిన తర్వాత అదే ఫోటోలో ఎండ్ చేయగా ఆ ఫోటోలోనే కంటిన్యూ అయ్యి మళ్ళా నక్క ఈ చిచ్చుబుడ్డులు ఫ్లవర్స్ రా రావడము, తనుజ వచ్చేసి స్టేజ్కి వెనకాల వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేయడము అయితే మాత్రం నిజంగా చాలా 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 మనసుకి ఒక తర ఒక పక్క సంతోషము, ఒక పక్క బాధ కూడా వేసిందండి. ఏంట్రా ఇంత ఫీల్ అవుతా ఉంది, నన్ను మీరు ఓన్ చేసుకున్నారు, నన్ను మీ ఇంటి అమ్మాయిలా చూశారు అని చెప్పేసి తనుజ అయితే అని తను సాష్టాంగ నమస్కారం చేసి నాకైతే కొద్దిగా బాధ అనిపించింది, ఏంట్రా ఈమె ఇలా చేస్తా ఉంది అని చెప్పేసి. తర్వాత ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్కి నేను నేనైతే ఒకటి రివీల్ చేయాలనుకుంటున్నాను. బిగ్ బాస్ అయితే ఒక్క విషయం మర్చిపోయారు, ఏంటి అనేది అయితే నేను ఇప్పుడు మీకు చెప్తాను. అది రైట్ ఆ రాంగ్ అని కామెంట్ చేయండి. బిగ్ బాస్ అయితే ఒక్క విషయం మాత్రం చెప్పాల్సిందండి, ఏంట్రా అంటే అన్నీ చెప్పి లాస్ట్లో తనుజ మీ నాన్నగారు వెళ్ళ వెళ్ళొద్దు అని చెప్పి చెప్పారు, మీ నాన్నగారు ఇలాంటివంటే ఇష్టం లేదని చెప్పేసి నీకు చెప్పారు, కానీ ఎవరి అయితే ఎవరికి ఇష్టం లేకుండా నువ్వు వచ్చావో ఆ వ్యక్తి ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి తనుజ నా కూతురు, నా కూతురు చూడండి ఎలాంటి పొజిషన్లో ఉందో అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర చెప్పే స్థాయికి, చెప్పే రేంజ్కి మీరు ఎదిగారు తనుజ అని కనుక చెప్పి ఉంటే మాత్రం తనుజకి సంతోషం అంటే ఇంత అంతా ఉండ్లాబ్దండి. తనుజ పుట్టస్వామి అనే కొందరికే ఆమెకి చాలా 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 సంతోషమైంది. ఈ మాట కనుక చెప్పి ఉంటే చాలా బాగుండేది అనేది నా ఒపీనియన్. ఈ మాట చెప్పింటే బాగున్నా లేదా అనేది దయచేసి మీరైతే కామెంట్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎవరైతే తనుజను అభిమానించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా తనుజ గారికి ఈ రోజే లాస్ట్ ఓటింగ్ ఉండేది, ఈ రోజైతే క్లోజ్ అవబోతోంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ మొబైల్ కూడా తీసుకుని ఓటు వేయండి. ఆల్మోస్ట్ కళ్యాణ్కి తనుజాకి చాలా హెచ్చు కమ్మీలా ఉంది. గెలిస్తే వాళ్ళిద్దరిలో ఒకరే గెలిచే గెలిచేది. మీకు తనుజానే గెలవాలి హండ్రెడ్ పర్సెంట్ అనే నమ్మకం కనుక మీకుంటే మాత్రం ఖచ్చితంగా తనుజాకి ఓటేయండా. జై హింద్.